నమస్తే, welcome to Ananthagiri news. వామ్మో, ఒక రైతుకు లక్షల్లో కరెంటు బిల్లు. అది ఎక్కడో కాదు, వికారాబాద్ జిల్లా కేంద్రానికి కూతవేటు దూరం సిద్దలూరులోనే. మొన్నటికి మొన్న జిల్లా కేంద్రంలో సామాన్య ప్రజలకు గతంతో పోలిస్తే రెండు రెట్లు కరెంటు బిల్లు రాగా, తాజాగా సిద్దులూరులో ఎన్కేపల్లి గోపాల్కు అక్షరాల ఏడు లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై రూపాయల కరెంటు బిల్లు వచ్చింది. ఇది గమనించిన రైతు సోషల్ మీడియాలో పోస్ట్ చేయకుండా అప్రమత్తమైన విద్యుత్ అధికారులు కంప్యూటర్లో విద్యుత్ బిల్లును తొలగించారు. అయితే పట్టణంలోని ప్రతి నెల ఇరవై తొమ్మిది రోజులకు బిల్లు చేసిన అధికారులు ఈ నెల ముప్పై ఏడు రోజులకు, ముప్పై తొమ్మిది రోజులకు బిల్లు కొట్టడంతో ఏడు వందలు వచ్చే కరెంటు బిల్లు పదిహేను వందలు రావడం, పదిహేను వందలు రావాల్సిన బిల్ మూడు వేలు రావడంతో సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఓవైపు కరెంటు కోతలు విధిస్తూనే మరోవైపు కరెంటు అధికారుల నిర్లక్ష్యంతో వేలల్లో కరెంటు బిల్లులు వస్తుంది అని వినియోగదారులు మండిపడుతున్నారు.